మూడవదిగా చూడండి, యెహెజ్కేలు గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. యెహెజ్కేలు గ్రంథం నలభై ఒకటి పద్దెనిమిది. యెహెజ్కేలు గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. కెరూబులను ఖర్జూరపు చెట్లను ఉండెను, దానికి రెండేసి కెరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటి ఉండెను. ఒక్కొక్క కెరూబునకు రెండేసి ముఖములుండెను. ఎట్లనగా ఈ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున మనుష్య ముఖమును, ఆ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున సింహపు ముఖమును కనబడెను. ఈ ప్రకారము అమ్మా మందిరం అంతటి చుట్టూ ఉండెను. చాలండి, దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలుకి ఒక దర్శనం కనబడుతుంది, ఒక మందిరం కనబడుతుంది. ఆ మందిరం చుట్టూ అంట ఎలా ఉన్నాయంటే, ఆ మందిరం చుట్టూ ఒక ఖర్జూరపు చెట్టు ఉంటే ఆ ప్రక్కన ఒక కెరూబు ఉందంట, ఒక దేవదూత, ప్రధాన దూతలు ఉన్నారనమాట అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మందిరములో కెరు ఆ ఖర్జూరపు చెట్లు కనబడుతున్నాయి. ఇక్కడ యెహెజ్కేలు చూస్తున్న దర్శనములో ప్రియమైన సోదరి సోదరులారా, మరి ఖర్జూరపు చెట్లు కనబడుతున్నాయి, వాటి ప్రక్కన దేవదూతలు కనబడుతున్నాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మందిరములో ఖర్జూరపు చెట్టు మందిరములో ఉంది. రెండోది ఎక్కడుంది చెప్పండి? పరలోక రాజ్యంలో ఖర్జూరపు చెట్టు ఉంది. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఎవరై ఈ ఈ ఖర్జూరపు మట్టకి ఎవరు సాదృశ్యంగా ఉన్నారు? ఏమా, ఖర్జూరపు మట్టకి ఎవరు సాదృశ్యంగా ఉన్నాం? మనమే. హల్లెలూయా. మనమే ఖర్జూరపు మట్టలకు పోలికగా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ ఖర్జూరపు చెట్టు అయితే భూమి మీద మందిరంలో ఉందో అదే ఖర్జూరపు చెట్టు పరలోక రాజ్యంలో మన్ పరలోక రాజ్యంలో కూడా ఉంటుంది. ఏ ఖర్జూరపు మట్ట అయితే దేవుని సన్నిధిలో ఉంటుందో అదే ఖర్జూరపు చెట్టు దేవుని రాజ్యంలో కూడా ఉంటుంది. ఇందులో మనం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప సంగతి ఏంటంటే, ఏ వ్యక్తి అయితే దేవుని మందిరంలో కనబడతాడో ఆ వ్యక్తే పరలోక రాజ్యంలో కూడా కనబడతాడు. ప్రియమైన సోదరి సోదరులారా, వింటున్నారా? మీ భర్తలు దేవుని మందిరంలో కనబడుతున్నారా?
రేపొద్దున పరలోక రాజ్యంలో కూడా కనబడతారు. మీ పిల్లలు దేవుని సన్నిధిలో కనబడుతున్నారా? మీ పిల్లలు కూడా రేపు వారు పరలోక రాజ్యంలో కనబడతారు. ఇక్కడ ఎవరు కనబడరో అక్కడ వారు కనబడరు. ఎక్కడ కనబడతారు అప్పుడు? ఏమా ఇక్కడ అడ్రస్ గల్లంత అయితే ఎక్కడ ఉంటుంది? వాళ్ళ అడ్రస్ నరకంలో ఉంటుంది. హలో, ఎక్కడున్నారు చెప్పండి మీ వాళ్ళు అందరూ? మీకు అర్థమైపోవాలి ఆల్రెడీ. అందుకే యాకోబు భక్తుడు అన్నాడు, ఇదిగో ఇది నిజముగా పరలోకపు గవిని ఇదే అన్నాడు దేవుని మందిరాన్ని పట్టుకుని. దేవుని మందిరం అంటే ఏం చెప్పండి? పరలోకానికి వెళ్ళే ద్వారం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవరుంటారో అక్కడ కూడా వారే ఉంటారు.